నిన్న మాట్లాడుతూ కవితమ్మ కాంగ్రెస్ పార్టీ మునిగిపోయే నావా, కాంగ్రెస్ పార్టీ గురించి నేనేం మాట్లాడాలి, ఆ కాంగ్రెస్ పార్టీ గురించి మేము మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఏం మాట్లాడమమ్మా కవితమ్మ? కల్వకుంట్ల కవిత గారు, కల్వకుంట్ల కవిత గారు, కాంగ్రెస్ పార్టీ మునిగిపోయే నావ కాదు, నీ కుటుంబ పార్టీ, నీ గడిలో పుట్టిన పార్టీ. మీరు డైనింగ్ టేబుల్ మీద తీసుకుంటే, మీ నలుగురు తీసుకుంటే నిర్ణయాలు తీసుకుంటే మీ పార్టీ మునిగిపోయే పార్టీ, కనుమరుగవబోతున్న పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఈ దేశం ఉన్నంతకాలం, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ ఉన్నంతకాలం, ఈ సూర్యుడు చంద్రుడు ఉన్నంతకాలం ఈ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ భారతదేశ ప్రజల శరీరంలో లీనమై ఉన్న పార్టీ. నీలాంటి మునిగిపోయే నావల్ని, నీలాంటి నిస్పృహలో ఉన్న రాజకీయ వేత్తల్ని అనేక మందిని ఈ దేశ చరిత్రలో, ఈ రాజకీయ చరిత్రలో ఈ నావ, కాంగ్రెస్ పార్టీ నావ ఎక్కించుకొని తీరాలు చేర్చిన చరిత్రను తప్ప ముంచిన చరిత్ర లేదు. మీలాంటి మునిగిపోయే కానీ వందల మంది అనేక రాష్ట్రాల్లో రాజకీయ నాయకుల్ని కాంగ్రెస్ పార్టీ చేయందుకొని కాంగ్రెస్ పార్టీ పడవెక్కి మళ్ళీ వాళ్ళ జీవితాల్ని అద్భుతంగా రాజకీయ పటంలో నిలబెట్టుకున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నాడు ఎవడు మునగల. దానికి నీ అయ్యే ఉదాహరణ. నీ అయ్యే కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని కాంగ్రెస్ పార్టీలో జీవితాన్ని ప్రారంభించి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన రాష్ట్రాన్ని పరిపాలించి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన భిక్షతో ఈరోజు మీ కుటుంబం బతుకుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీ మునిగిపోయే నావ కాదు. ఇలాంటి పిచ్చ పిచ్చ మాటలు కవితమ్మ గారు మాట్లాడొద్దు. కొట్లాడితే మీ అన్నతో కొట్లాడు, డబ్బు కోసం కొట్లాడు, అధికారం కోసం మీ నాయనతో కొట్లాడు. నీ బాధంతా తెలంగాణ తల్లి నీ లాగా ఉన్న ఆమెను మార్చారని కొట్లాడు మీ అయ్యతో, మాతో కాదు. అంతేగాని కాంగ్రెస్ పార్టీ మునిగిపోయే నావా అని పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడొద్దని కవితను హెచ్చరిస్తున్నాం, మేము సూచిస్తున్నాం. ఏది ఏమైనా బండి సంజయ్ గారి వ్యాఖ్యలు, కిషన్ రెడ్డి గారి వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. వీరిద్దరూ కేంద్ర మంత్రులు కాదు, ఈ రాష్ట్రానికి కూడా పరిమితమైన వ్యక్తులు. కాబట్టి వీరికి RAHUL GANDHI గారి గురించి, రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత లేదు అని తెలియజేస్తూ thank you brothers, thank you very much.